ప్రసాద్ గారికి, డాక్టర్ గారికి మరియు నా తోటి మిత్రులకి మరియు విలేకరులకి మీ అందరికీ నమస్కారం అండి. ఈ ముప్పై ఏడవ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. Every year road safety month అని జరగడం దేశమంతా జరగడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం పోయిన సంవత్సరంలో ఎన్ని యాక్సిడెంట్స్ అయినాయి, ఎంతమంది చనిపోయినారు, అవి రిపీట్ కాకోకుండా ప్రతి సంవత్సరము జనవరి నెలలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ డాటా తీసుకుంటే దాదాపు రెండు లక్షల మంది యాక్సిడెంట్స్లో చనిపోయినారు. టోటల్ ఐదు లక్షల యాక్సిడెంట్స్లో రెండు లక్షల మంది చనిపోవడం జరిగింది అన్నమాట. ఇవన్నీ ఈ సంవత్సరంలో గుర్తు చేసుకుని ఇట్లాంటివి కాకోకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా బండిని నడుపుతూ వెహికల్ కండిషన్ బాగా పెట్టుకొని మనతో పాటు మన రోడ్డు మీద ఉన్న మిగతా రోడ్డు యూజర్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడిపి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో రోడ్డు ఏ ఒక్కరు కూడా రోడ్డు యాక్సిడెంట్స్ బారిన పడుకోకుండా ఉండడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా కంపల్సరీగా మనిషి ఆరోగ్యము ఎంత ముఖ్యమో కంటి చూపు కూడా అంతే ముఖ్యము డ్రైవర్స్కి. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినది స్కూల్ బస్ డ్రైవర్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కంటి చూపు అనేది కంపల్సరీ అన్నమాట. ఆ కంటి చూపును ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి కంటి చూపు కూడా చెక్ చేసినందుకు అగర్వాల్ క్లినిక్ నుంచి, అగర్వాల్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ గారు ఇచ్చేయడం జరిగింది. మీరందరూ ఒకసారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరూ మీకు ఈ రోడ్ అవేర్నెస్ గురించి మీకు కొన్ని సూచనలు చేస్తారు. అవేర్నెస్ అయిపోయిన తర్వాత మీరు ఐ చెకప్ చేసుకొని ఇనిషియల్గా ఏం చెప్తారో వినండి. ఏదైనా మేజర్గా ఉంటే సార్ వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు. అక్కడ కూడా మీకు ఫ్రీ ఆఫ్ సర్వీసే ఉంటుంది. ఆల్రెడీ చెప్పారు సార్ వాళ్ళు. మీ కంటి చూపు, మీ ఆరోగ్యం కంపల్సరీగా జాగ్రత్తగా కాపాడుకుంటేనే మనం ఎక్కువ రోజులు డ్రైవ్ చేయగలుగుతాం. డ్రైవింగ్ అనేది చాలా ఈజీ అనుకుంటారు. డ్రైవింగ్ అంత కష్టమైన ఇంకొక వృత్తి ఏది లేదనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు వేరే ఉద్యోగాలు అయితే మనం చేసే పని వరకే మనం రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ డ్రైవర్ వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు డ్రైవర్ రోడ్డు మీద ఉన్న పాదాచారులను చూసుకుంటూ గమనించాలా, టూ వీలర్స్ చూసుకోవాలా, ఆటోస్ చూసుకోవాలి. ఇన్ని వేల మందిని అబ్జర్వ్ చేసుకుంటూ డ్రైవ్ చేయడము అంటే చాలా స్ట్రెస్తో కూడుకున్న పని అనమాట. ఆ స్ట్రెస్ ఉండకుండా ప్రశాంతంగా హెల్త్ బాగుండేటట్లు మాత్రము ఉండేటట్లు ఒకసారి మనం ఇగ్నోర్ చేస్తారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మనం మెడికల్ క్యాంప్ చెక్ చేయడం జరుగుతూ ఉంది. మీ ఐ కంపల్సరీగా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఐ కంటి చూపు బాగుంటేనే మనము ఎక్కువ దూరం డ్రైవ్ చేయగలుగుతాము, ఎక్కువ రోజులు డ్రైవ్ చేయగలుగుతాము అన్నమాట. కంటి చూపు బాగలేకపోతే కంటి నుంచి నీళ్లు రావడం కానీ, బ్లర్నెస్ కానీ, కలర్ బ్లైండ్నెస్ కానీ ఎక్కువ డ్రైవింగ్ చేసే వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు లైటింగ్లో చూడడం చూస్తూ ఉండడం వల్ల కన్ను ఎఫెక్ట్ అవ్వడం చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ప్లస్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ కన్నా యాక్సిడెంట్స్ మన ఏరియాలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయండి. ఇదే విధంగా మీరు ముందుకు వెళ్తూ దాన్ని కంప్లీట్గా జీరో చేసి అందరూ బాగుండేటట్లు మీరు డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉంటూ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. ప్లస్ పొద్దున్నే ఒక వెహికల్ డ్రైవ్ చేసే ముందు డ్రైవర్ ముందు ఒక అరగంట ముందు వచ్చేసి మీరందరూ వెహికల్ కండిషన్ ఎలా ఉంది, కూలెంట్ లీక్ అవుతుందా, బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుందా, గ్లాస్ కరెక్ట్గా ఉన్నాయా అన్నీ, బ్రేక్ ఆన్ చేసేసుకొని ఆ బ్రేక్ లీకేజ్ చేసి ఆ ఎయిర్ లీకేజ్ ఎక్కడ ఉందా, ఇవన్నీ చూసుకొని ప్రశాంతంగా ఉన్నప్పుడే డ్రైవింగ్ చేయడం ముఖ్యం అన్నమాట. టెన్షన్, ఇంట్లో టెన్షన్ పడుకుంటూ ఏదైనా ఇంట్లో గొడవలు క్యారీ చేసుకొని ఇవన్నీ ఉంటే అదే కంటిన్యూ అవుతుంది రోజంతా. ముఖ్యంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక అరగంట ముందు వచ్చి బండి కండిషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనము డ్రైవ్ చేయడానికి స్టార్ట్ చేయాలి. కంపల్సరీగా స్కూల్ బస్ పిల్లలు పిల్లలు నడిపేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీరు పిల్లల్ని అస్సలు నిల్చోబెట్టొద్దండి ఎట్టి పరిస్థితుల్లో. ఎదుటి వాళ్ళు సడన్ బ్రేక్ వేయడం వల్ల మనం బ్రేక్ వేస్తే పిల్లలు వచ్చి ముందుకు తగలడం కానీ, మధ్యలో సపోర్ట్ పోల్స్కి తగలడం కానీ ఇట్లా చాలా యాక్సిడెంట్. బండి డ్రైవ్ చేయకూడదు. స్కూల్ బస్సుకు ఫిఫ్టీన్ ఇయర్స్ దాని లైఫ్. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్ బస్సును ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నడపొద్దు అనేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. ఎందుకంటే దాని కండిషన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకే స్కూల్ బస్ కండిషన్. దాన్ని మార్చుకొని ఏ విధంగానే మార్చుకోండి. చాలా జాగ్రత్తగా నడపాలి స్కూల్ బస్ నడిపేటప్పుడు. చాలామంది స్కూల్ బస్ సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి. ప్లస్ ప్రతి సంవత్సరం మీరు మెడికల్ చెకప్ చేయించుకోవాలి, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దురలవాట్లు ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోను మాట్లాడుకుంటా ఇవే మీకు కంటిన్యూస్గా డిస్ట్రాక్షన్ అవుతుంది అనమాట. సిగరెట్ తాగడము ఇట్లా స్కూల్ పిల్లలు నడిపేటప్పుడు ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల పిల్లలకు కూడా అదే అలవాటు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తే చాలామంది ఉంటారు. ఇప్పుడు అన్నిటికీ అందరికీ స్కూల్ యాజమాన్యాలకు చెప్పడం జరిగింది. మీరు మీరు ఏమంటారు, పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు అంటారు. ఇంత లోపల ఏదైనా జరిగింది అనుకో రెస్పాన్సిబిలిటీ. అందుకే అన్నిటికీ జీపీఎస్ ఇచ్చేసి పేరెంట్స్కే వాళ్ళ లొకేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళ మొబైల్లో చెక్ చేసుకుంటారు స్కూల్ బస్ ఎక్కడ వస్తుంది అని. సగం స్కూల్స్కి ఆల్రెడీ జీపీఎస్ కనెక్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా బస్ స్కూల్స్ కూడా ఈ ఇయర్ చేస్తే మీ ఆ సెల్ ఫోన్ కాల్స్ రావడం కూడా మీకు పేరెంట్స్ నుంచి ఆగిపోతుంది. దాంతో మీరు ఫోకస్గా బస్సు నడపగలుగుతారనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి వాళ్ళకు ఆ బస్సు ఎక్కడ వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేసి తెలుస్తుంది జీపీఎస్ ఉంటే. మ్యాక్సిమము కొన్ని మదర్ తెరిసా బస్సులు, ఎలీనా, ఎమాసిస్ ఇట్లా కొన్ని బస్సెస్ అన్నిటికీ స్టార్ట్ చేశాము. మిగతా బస్సెస్ కూడా యాజమాన్యాలకు చెప్పడం జరిగింది, కంపల్సరీగా జీపీఎస్ పెట్టుకున్న తర్వాతనే బళ్ళు స్కూల్ స్టార్ట్ చేయమని చెప్పేసి. ఓవర్ the period కంపల్సరీగా అవుతుంది. ఇప్పుడు కొత్తగా విఎల్టీడీ అని వచ్చింది, వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ అని. అది ఉంటేనే ఎఫ్సి జరగడం జరుగుతుంది నెక్స్ట్ టైం.
నెక్స్ట్ పోయే ఎఫ్సికి ఆ వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ ప్రతి బండికి, అది కార్ కావచ్చు, మోటార్ క్యాబ్ కావచ్చు, బస్సు కానీ ఎనీ ట్రాన్స్పోర్ట్ వెహికల్కు వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ అనేది ఫిట్ చేస్తున్నారనమాట. అది కంట్రోల్ రూమ్కు కనెక్ట్ అయి ఉంటుంది. ఎవరన్నా లేడీస్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది అయినా కానీ ఒక బటన్ ఉంటుంది ఆ విఎల్టీడీలో, ఆ బటన్ ఒత్తంగానే వాళ్ళు ప్రయాణికులు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారని ఆ కంట్రోల్ రూమ్ తెలుస్తుంది. ఆ సిస్టమ్ కూడా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ చాలా జాగ్రత్తగా స్కూల్ బస్సులు కానీ ఆటోలు కానీ చాలా జాగ్రత్తగా రూల్స్ పాటిస్తూ డ్రైవ్ చేయాలి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే బస్సుకు సంబంధించిన కండిషన్ సంబంధించినవి ఉంటే ఇమీడియట్గా మీరు యాజమాన్యానికి చెప్పాలి, దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేయించుకోవాలి. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసి అందరి ప్రాణాలు మన చేతిలో ఉన్నాయి, స్కూల్ పిల్లల చేతిలో ఉన్నాయి, పిల్లల భవిష్యత్తు, మన వాళ్ళ ప్రాణాలు, ప్లస్ రోడ్డు మీద ఉన్న మిగతా ప్రయాణికులు కూడా మన చేతిలో ఉన్నాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నడపడము, చాలా జాగ్రత్తగా ఉండడం, చాలా మంచిగా హ్యాబిట్స్ పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మనము పిల్లలను ఇంటికి చేర్చాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. సిఐ గారిని, ప్రసాద్ గారిని రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించి నాలుగు మాటలు మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎంవీఎస్ఆర్ మధు మధు సార్కి, అదేవిధంగా మరో ఎంవీఎస్ఆర్కి, మిగతా సభ్యులందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన డ్రైవర్స్, పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏమంటే, టూ వీలర్లో మనం ఎంత అవేర్నెస్ జరిగేటప్పటికి కాలేజీ పిల్లలు అయితే టూ వీలర్లో ఒకరు పోవడం లేదు, నలుగురు పోతారు. ఏ కాలేజీ స్టూడెంట్ అయినా, మొన్న ఒక కాలేజీ అని చెప్పడం లేదు, నలుగురు పోతా ఉన్నారు. కానీ హెల్మెట్ ఉండదు, లైసెన్స్ ఉండదు. మనం ఎంత చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. ఫైన్లు వేస్తాం, ఎంత వేస్తారు? ఒక హెల్మెట్ ధరించకపోతే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు. మరి ఏం చేయాలా బండిని? మూడు వందల అరవై ఐదు రోజులు అట్టే నడిచిపోయింది. మన అదృష్టం ఏమంటే కొన్ని యాక్సిడెంట్లు హైవేలో జరిగినాయి, కొన్ని ఈ నేషనల్ హైవేలో, స్టేట్ హైవేస్లో జరిగినాయి. దానివల్ల కొన్ని టూ వీలర్లోనే చనిపోయింది ఎక్కువ. ఓవర్ స్పీడ్ చేస్తారు, ఓవర్ స్పీడ్ చేసి చనిపోయింది, అక్కడికక్కడే చనిపోతారు, లారీని కొడతారు, బస్సును కొడతారు. కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా నేను ఏ ఏ రోజు కూడా మనం ఫైన్లు వేస్తే వాళ్ళకి ఓవర్లోడ్ వేసినా కూడా ఐదు వందల పైన ఫైన్. ఇప్పుడున్న ఎంవీ చట్టాలు మారినాయి కాబట్టి అందరూ కూడా బలమైన చట్టాలు వచ్చినాయి, సెక్షన్లు వచ్చినాయి. సెక్షన్లు వేస్తే ఇబ్బందులు వస్తాయి. దయచేసి మీరు ఒకటే చెప్పాలి, కాలేజీ ఎవరైతే నడుపుతా ఉన్నారో, స్కూల్ బస్సులు నడుపుతా ఉన్నారో జాగ్రత్తగా ఏ వైపు మనం పార్కింగ్ చేయాలా, ఏ వైపు మనం పిల్లల్ని ఎక్కించుకోవాలా అనేది కొద్దిగా చూడండి. మీ బస్సును ఓవర్టేక్ చేసి అవతల వైపు లారీని కొట్టేదో, బస్సును కొట్టేదో, ట్రాక్టర్ని కొట్టేదో ఇబ్బంది వస్తారు.
మీకు తెలిసినంత వరకు మీ పిల్లలకి మైనర్ డ్రైవింగ్ చేయించొద్దండి. వాళ్ళు ఏమంటారంటే కూరగాయలకనో లేకపోతే ఇంకో విషయానికనో ట్యూషన్ కనో పంపిస్తా ఉన్నారు. జరిగిపోయిన తర్వాత మళ్ళీ అందరూ మాట్లాడతారు, సార్ పొరపాటు అయింది సార్, ఈ పొరపాటు వల్ల ఒక ప్రాణం పోతుంది, తెలియక చేసినాం సార్, వాడు తెలియక తీసుకెళ్ళిపోయినాడు సార్. దయచేసి మనం ఈ అవేర్నెస్ దేనికోసం చేసుకుంటున్నామంటే ప్రమాదాల నివారణ కోసం. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ముప్పై నాలుగు ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అయింది, యాభై ఎనిమిది నాన్ ఫ్యాటల్, మొత్తం అన్నీ కలుపుకొని యాభై ఎనిమిది యాక్సిడెంట్ అయింది ఒక సంవత్సరంలోనే. కానీ రెండు వేల ఇరవై ఐదుకి అవి పదహారు పడింది, అంటే చనిపోయే వారి సంఖ్య పదహారు మంది తగ్గాయి, ఫిఫ్టీ పర్సెంటేజ్ తగ్గింది. కాబట్టి ఈ అవేర్నెస్ కార్యక్రమాలు మేము అప్పుడప్పుడు వచ్చి రోడ్డు మీద రోజు ప్రతిరోజు ఫైన్లు వేస్తాం, కొంచెం అవేర్నెస్, కానీ దాన్ని లెక్క చేయడం లేదు. కేవలం ఏమంటే అతి తక్కువ ఫైన్ వేయడం వల్ల వాళ్ళకి లెక్కలేదు. అదే ఒక వెయ్యి రెండు వేలు వేస్తే ఎవడు కూడా టూ వీలర్ మీద రావాలంటే రోడ్డు మీద భయపడతారు. ఎన్నైనా కారణాలు ఉండొచ్చు, కానీ హెల్మెట్ పెట్టుకుంటే దానంత ఉత్తమం లేదు, ప్రాణం నిలబెడతారు. మన ప్రాణం నిలబెట్టిన తర్వాతే మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. కానీ దానివల్ల యాక్సిడెంట్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు యాక్సిడెంట్ పరిస్థితి ఒక ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరము, రెండు సంవత్సరాలు కూడా కదలలేని పరిస్థితి. కాలు ఇరిగిపోతుంది, చేయి ఇరిగిపోతుంది, లేకపోతే మెదడు ఇదవుతుంది, హెడ్ ఇంజరీ అవుతుంది, ఎవరు చేయలేరు, ఏ పని చేసుకోలేరు, మొత్తం అనాథలు అవుతారు. ఫ్యామిలీ మొత్తం పిల్లలు సరిగా వాళ్ళకి చదివించే స్కూల్ ఫీజులు ఉండవు, కాలేజీ ఫీజులు ఉండవు, ఇంటికాడ సక్రమమైన గౌరవం ఉండదు. మనం ఏమి పని చేయలేము తెలుసు మనకు. మళ్ళీ మన కింద ఒకరు పనిచేసే పరిస్థితి తీసుకురావద్దని. కాబట్టి మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా మన మన పిల్లలందరికీ ఒకటే చెప్పాలి, టూ వీలర్ లేకుండా హెల్మెట్ లేకుండా పోతే ఇబ్బంది వస్తుంది. చాలా మంది ఏమవుతారంటే ఒక డ్రంకన్ అనేది ఒక ఫ్యాషన్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఫ్యాషన్గా బండి తీస్తారు, అది ఏ బండి అయినా కానీ వితౌట్ హెల్మెట్ డ్రంక్ అని చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, బాగా అలసిపోయినాడో లేకపోతే సంతోషాని కోసమో బర్త్డే పార్టీ ఇచ్చినాడనో లేకపోతే ఇంకో కార్యక్రమానికి వెళ్ళి బాగా తాగేస్తారు. తాగేసి బండి తీస్తారు. బండి తీసిన తర్వాత కూడా వాడు ఏ మార్గంలో పోతా ఉన్నాడు, ఏ వైపు పోతా ఉన్నాడో కూడా తెలియదు. ఆ విధంగా కూడా వేరే వాళ్ళని కొట్టి వాళ్ళ ప్రాణాలు కూడా తీసేస్తారు. ఎన్నో పొరపాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తుంచుకోండి, డ్రంక్ అని చేయకూడదు. సెల్ ఫోన్ కూడా ఇట్లా మెట్ట పెట్టుకుని ఒక కిలోమీటర్ పోతాడు, ఇలా పెట్టుకుని ఒక కిలోమీటర్ వరకు పోతాడు. చాలా మందికి అంత ఎమర్జెన్సీ ఏమి ఉండదు. కానీ మా ఆఫీసర్ ఫోన్ చేసినాడు సార్, లేకపోతే మాకు అర్జెంట్ పని సార్, మా అమ్మకు బాగాలేదని ఫోన్ చేసినాడు సార్ అని సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తాడు. దానికోసం అంటూ చాలా పరికరాలు వచ్చినాయి. ఒకవేళ ఫోన్ ఉంటే ఒక రెండు సెకండ్లు, ఒక మూడు సెకండ్లు మాట్లాడి నేను మళ్ళీ మాట్లాడతానంటే ఎవరు ఏమన్నారు. కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు కంటిన్యూస్గా. ఇంట్లో భార్య కూరగాయలు తెమ్మందన్నా కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు, అన్నీ అందులోనే అడుగుతారు.
మెయిన్ మెయిన్ ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు, ఒక నాలుగైదు విషయాలు, సెల్ ఫోన్ డ్రైవ్ చేయొద్దు, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ఇలాంటి రెండు మూడు మనం పాటించుకొని చేసుకోగలిగితే ఉన్న చిన్న రోడ్లలో కూడా మనము చాలా మంది ప్రాణాలు కాపాడుతాం. సార్ చెప్పినట్టు సంవత్సరం మొదట్లోనే మనం ఎందుకు అవేర్నెస్ చేస్తామంటే ఈ సంవత్సరం అంతా బాగుండాలా. ఈ సంవత్సరంలో కింద పదహారు జరిగినాయి. ఈ గంగవరం మండలంలో మొన్న పనమాకలపల్లి దగ్గర ఒక ఒక యాక్సిడెంట్ జరిగింది, మళ్ళీ నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది. అదేమనుకుంటారంటే హైవేలో ఇలా జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ లేదు, లేకపోతే ఇంకొక వ్యవస్థ లేదు. కానీ వాళ్ళు ఏం చే మీకు తెలుసు, అంత విశాలమైన రోడ్లలో కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయంటే డ్రైవరు, ఆ డ్రైవర్ సరిగా ఆరోగ్యం ఉన్నా లేకపోతే ఏమో తెలియలేదు సార్, కనిపించలేదు నాకు, మంచు కనిపించలేదు సార్ అంటే నిద్రపోవడం. ఉదయం జరిగే యాక్సిడెంట్లో బాగా ఏమంటే వాడు లైసెన్స్ లేకనే ఉండాలి, లేదు నిద్రపోవడం, ఈ రోడ్డు మీద అవగాహన లేకపోవడం, ఈ రోడ్లో టర్నింగ్ వస్తుందా, కరువు వస్తుందా, లేకపోతే దూరభారం నుంచి వచ్చేవాడికి లైసెన్స్ లేని వాడికి ఏం పట్టించుకోడు, బండి నడుపుతున్నాడా లేదా అనేది మాత్రమే చూస్తాడు, ఎక్సలేటర్ మీద కాలు వేసుకుని పోతా ఉంటాడు. కానీ మనం అది చూడాలి, లైసెన్స్ లేని వాడికి ఎట్టి పరిస్థితుల్లో బండి ఇవ్వకూడదు అనేది జ్ఞానం ఆ ఓనర్కు ఉండాలి. దానివల్ల ఓనర్ కూడా ఇబ్బంది పడతాడు, ఒక మనిషి ప్రాణం పోతాడు. కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చెప్తా ఉన్నప్పుడు కూడా చాలామందికి అవగాహన లోపం లేదు, కానీ అవగాహన ఉంది, కానీ నడిచిపోతా ఉంది కదా. ఈరోజు అన్ని పనులు మనమే చేయాలా, ఏమైనా చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు చేయాలా అనే దృక్పథంతో కొంతమంది పిల్లలకి ఇస్తా ఉన్నారు. కాలేజీ పిల్లలకి ఈ బండి ఇస్తా ఉన్నారు, బండి ఇచ్చి వాడి యొక్క సమయాన్ని తగ్గిస్తా ఉన్నారు. నిజమే, ఈ స్కూల్ బస్సులు ఉన్నాయి, కాలేజీ బస్సులు ఉన్నాయి, అయినా కూడా వాడికి ఎందుకు వెహికల్ ఇస్తా ఉన్నారు? ఇంజనీరింగ్ పిల్లవాడు సార్, వాడు టూ వీలర్, వాడు ఒక నలుగురు వేసుకుని పోతాడు. ఏదైనా వచ్చి బస్సు కొట్టినా వీడు కరెక్ట్గా పోయినా ఏదో కొన్ని కారణాల వల్ల యాక్సిడెంట్ జరిగితే పిల్లలు లైసెన్స్ లేకుండానే చనిపోతా ఉన్నారు. నేను కోరుకునేది ఏమంటే ఇక్కడ ఎక్కువ కాలేజీ యాజమాన్యం ఉంది, స్కూల్లో ఉన్నాయి, వాళ్ళు దయచేసి కొంచెం గట్టిగా చెప్పి మీరు కూడా వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్తారని. మీ గురించి నేనేం అవగాహన ఇప్పుడు చెప్పడం లే, ఈ పత్రికా విలేకరుల సమక్షంలో ఏం చెప్పడం ఏంటంటే పది మందికి తెలియాలి ఈ సంవత్సరము జీరో, మనకి ఎటువంటి యాక్సిడెంట్లు జరగకూడదు, మనం తగ్గించాలా, ఈ నెలలో ఏమీ జరగకూడదు, మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతోనే ముందు ఆ రోజు ప్రారంభించేటప్పుడు ఏమి జరగకూడదు అనేది. మీరు ఆటో, నేను చాలా మంది ఆటోలు చూస్తాను, వెనకాతలు వేస్తారు, సుమారుగా పన్నెండు మంది వేసుకుంటారు. బాధ అనిపిస్తుంది మీకు. ఈ రోడ్లో మదనపల్లి రోడ్లో పోయేటప్పుడు ఒకసారి ఒక ఆటో టట్టలైంది కింద సంవత్సరం, చిన్న ఇంజరీస్తో బయటపడిపోయాను. కానీ అందులో నేను నగిరిలో పనిచేసేటప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. నగిరిలో జరగలేదు, కేపీపురంలో జరిగింది. ఒక లారీ వచ్చేసి ఆ టర్నింగ్లో ఆటోని కొడతారు, అందులో పదహారు మంది ఉంటారు, అందులో ఏడు మంది చనిపోతారు పిల్లలతో సహా. అందరూ గ్రీవియస్ ఇంజరీ, ఆటో ఏం పనిచేయదు.
ఇలా మీకు తెలియదు, కళ్ళతో చూస్తే తప్ప అనిపిస్తే, నేను కూడా అనిపిస్తేనే తెలుస్తుంది. ఎవరు చెప్పినా నాకు అర్థం కాదు. లేకపోతే పేపర్లో చూసినా కూడా సరేలే ఈ ప్రతిరోజు జరిగే యాక్సిడెంటే కదా అని అనుకుంటాం. ఎందుకు జరగాల, ఒక ప్రాణం ఎందుకు పోవాలా, మన వల్ల కానీ మన పిల్లల వల్ల కానీ అనేది ఆలోచించాలి. దయచేసి ఈ రోడ్ యాక్సిడెంట్ తగ్గించాలని ఈ అవకాశం ఇచ్చిన మధు సార్కి మిగతా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ సభకు విచ్చేసిన అగర్వాల్ డాక్టర్ గారు రాఘవాచారి గారిని కంటి చూపు డ్రైవర్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎంత ఇంపార్టెన్స్ అనేసి మీకు ఒక ఫైవ్ మినిట్స్ మీకు సార్ గారు ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
RTO ఆఫీసర్ గారికి మరియు ఇన్స్పెక్టర్ పోలీస్ ఇన్స్పెక్టర్ గారికి, మన ఇక్కడ కన్సల్టెంట్ డాక్టర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన డ్రైవర్లు అందరికీ నా నమస్కారాలు. డ్రైవర్స్ డి అంటేనే డేంజర్. మీరు డేంజర్ సృష్టిస్తుంటారు, డాక్టర్స్ మేము దాన్ని కాపాడుతుంటాం. అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది? ఎవరి కారణం? పూర్తిగా నిర్లక్ష్యం అనేది, రోడ్ రూల్స్ పాటించకపోవడం అనేది, లేదు మీ కంటి చూపు సరిగ్గా లేనప్పుడు కూడా డ్రైవింగ్ చేయడం అనేది, ఇట్లాంటి కారణాల వల్ల ఇవి జరుగుతున్నాయని నేను భావిస్తున్నాను. ఈ డ్రైవింగ్ విషయానికి వస్తే, ఒక నేను క్యాజువాలిటీలో రుయా హాస్పిటల్లో పనిచేశాను. ఒక ఒక షిఫ్ట్లో మేము ఎనిమిది గంటలు పనిచేస్తాము. ఎనిమిది గంటల్లో కనీసం ఎనిమిది రెండు పదహారు కేసులైనా చూస్తున్నాం. అందులో గ్రీవియస్ ఇంజరీస్ ఉంటాయి, మైనర్ ఇంజరీస్ ఉంటాయి. గ్రీవియస్ ఇంజరీ కాలో చెయ్యో ఎరగడం, లేదా ఫేషియల్ ఇంజరీస్ జరగడం, లేదా హెడ్ ఇంజరీస్ జరగడం. వీటి యొక్క పరిణామం ఎట్లా ఉంటుందంటే, వాళ్ళ life long suppose fracture neck of femur ఏం చేసినా, ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా వాళ్ళ లైఫ్ లాంగ్ ఏదో ఒక రకమైన హ్యాండిక్యాప్లోనే వాళ్ళ జీవితం నడుస్తుంది.
హెడ్ ఇంజరీ, హెడ్ ఇంజరీ అయిన తర్వాత సబ్డ్యూరల్ హెమరేజ్, లోపలనే రక్తం బ్లీడ్ కావడం, ఆ బ్లీడ్ అయిన దాన్ని క్రేనియోటమీ చేసి మేము ఆ రక్తం బయటికి తీయడం, ఆ పేషెంట్ ఉంటాడో పోతాడో అనే దాని గురించి కూడా గ్యారంటీ ఏం లేదు. ఒకవేళ ఉన్నా అతను మతిస్థిమితం లేకుండానే ఉంటాడు. ఏ కారణం, ఎక్కడ జరుగుతుంది పొరపాటు? ముఖ్యంగా ఫాస్ట్ డ్రైవింగ్ లో మాట్లాడుతూ ఒకవైపు, ఇంకోవైపు ఒక ఒక ఇది చేతితో స్టీరింగ్ పట్టుకొని డ్రైవింగ్ చేయడము, ఇట్లాంటి కారణాలు ముఖ్యంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీ విజన్ ఎట్లా ఉంది, కంటి చూపు పరిస్థితి, ఎందుకంటే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత అందరికీ కూడా ఏదో విధమైన కంటి ప్రాబ్లం వస్తుంది. ఇమ్మెచ్యూర్ సెనైల్ క్యాట్రాక్ట్ కావచ్చు, లేదా మెచ్యూర్ క్యాట్రాక్ట్ కావచ్చు, ఏదైనా క్యాట్రాక్ట్ కానివ్వండి, లేదా డయాబెటిక్ సంబంధించింది కానివ్వండి, హైపర్ టెన్షన్ వల్ల వచ్చిన కాన్సిక్వెన్సెస్ కానివ్వండి, ఏదో ఒక విధమైన సమస్యలు ఉండేదానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. దాన్ని చాలా వరకు మీరు నిర్లక్ష్యం చేస్తూ నన్నేమో నాకేం లేదు, నన్నేం చేస్తుంది అనే ఒక భావంలో ఉంటారు. మీ చేతుల్లో కొన్ని ప్రాణాలు ఉంటాయి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరే కాదు, మీ ఎంతోమంది పిల్లలు కానీ ప్రయాణికులు కానీ ఉంటారు. మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ప్రమాదం అనేది ఒక్కసారిగా జరుగుతుంది. దాని యొక్క పరిణామాలు అనేవి శాశ్వతంగా ఉంటాయి. దయచేసి అందరూ ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని డ్రైవింగ్ స్టార్ట్ చేసేటప్పుడు అన్నీ గుర్తు తెచ్చుకోండి. మన మీద మన కుటుంబం ఆధారపడింది, మన చేతుల్లో ఎన్ని ప్రాణాలు ఉన్నాయి, ఏదైనా కానీ ప్రమాదం సంభవించినట్లయితే దాని యొక్క పరిణామం శాశ్వతంగా ఉంటుందనే విషయాన్ని మీరు అవగాహన చేసుకొని, ఇండికేటర్ ముఖ్యంగా నా నా అనుభవంలోనే చూస్తాను, చాలామంది ఇండికేటర్స్ వేయరు. సడన్ రైట్ తిరుగుతారు, లెఫ్ట్ తిరుగుతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోతుంటారు. ఒక స్లో ఏదో మేము పాటల్లో నేర్చుకుంటాం. ఇట్లాంటి ట్రాఫిక్ రూల్స్ ట్రాఫిక్ రూల్స్ కరెక్ట్గా ఫాలో కాకపోవడం అనేది పెద్ద సమస్య మన ఇండియాలో. ఇతర దేశాల్లో చూస్తే ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. మన దేశంలో ట్రాఫిక్ రూల్స్ని చాలామంది వయలేట్ చేస్తారు.
చెప్తాను. తిరుపతిలో ఒక తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఒక మోటార్ బైక్ కొనిచ్చారు. ఆ అబ్బాయి వాళ్ళు చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నారు. ఒకసారి పోలీసు వారు పోయేసి, అమ్మా మీ అబ్బాయి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు, దయచేసి మీరు కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్పారు. వాళ్ళ సమాధానం ఏదంటే, మా అబ్బాయికి మేము ఎద్దుల బండి కొనిచ్చాం అనుకున్నావా, ఈ బండి అంటేనే నూట ఇరవై కిలోమీటర్లు పోవాలి అని వాళ్ళే వీళ్ళని వ్యతిరేకించి మాట్లాడారు. సరే పోలీసు వారు, అయ్యా అమ్మ మేము చెప్పాల్సింది చెప్పాము, ఇంకా మీ ఇష్టం అన్నారు. అదే పిల్లలు ఫాస్ట్గా డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయ్యి వేరే వాళ్ళని చంపారు, వాళ్ళు చనిపోయారు. ఈ విధమైన పరిస్థితులు నేను చెప్పేది ఒక్క ఉదాహరణ మాత్రం, ఇట్లాంటి వేల కొద్ది ఉదాహరణలు. కాబట్టి.
ఇండికేటర్ వెళ్ళగట్లే వెనక నుంచి వచ్చేది. చాలా యాక్సిడెంట్స్ ఈ రీజన్స్ వల్లే జరుగుతుంది. ఇవన్నీ కరెక్ట్గా చేసుకోవాలి. యాక్సిడెంట్స్ జరగకుండా అంటే బండి కండిషను మన మన స్ఫూర్తిదాయకంగా నడపాలి, ఎవరికి ఇబ్బంది రాకోకుండా నడపాలి. ఒక చిన్న ఇష్యూ నడిపిస్తే ఆరు నెలలు లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది. మీకు తెలుసు కదా, ఏ చిన్న ప్రాబ్లం అయినా కానీ ఆరు నెలలు మీకు జీతాలు లేకోకుండా మీ పిల్లల ఎడ్యుకేషను, మీ పేరెంట్స్కు ఎన్ని విధాలుగా ఇబ్బంది వస్తుంది అనమాట. ఎదుటివాని ప్రాణము అదే విధంగా మనము సఫర్ అవుతాం. కంపల్సరీగా సార్ వాళ్ళు చెప్పినట్లు మనం రోడ్డు మీద నడిపేటప్పుడు రూల్స్ ఫాలో అవుతూ మొబైల్ యూజ్ చేయకోకుండా కాన్సన్ట్రేట్గా ఫోకస్ చేసి మనము బండి డ్రైవ్ చేయడం వల్ల ఈ యాక్సిడెంట్స్ నిర్మూలించగలుగుతాము, సొసైటీని ఇంప్రూవ్ చేయగలుగుతాము. అందరూ సేఫ్గా ఉండాలి, మనము సేఫ్గా ఉండాలన్నప్పుడు మాత్రమే అంతా బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దండి. చాలా వెహికల్స్ వచ్చినాయి ఫోర్ ఇయర్స్లో, దాదాపు నియర్లీ ఇరవై వేల వెహికల్స్ కొత్త వెహికల్స్ వచ్చినాయి ఈ పది మండలాల్లో. ఇరవై వేల వెహికల్స్ అంటే నాలుగు సంవత్సరాలు మీరు నడిపే విధానం వేరు, ఇప్పుడు ఉన్న ఇంకా జాగ్రత్తగా నడపాలన్నమాట. అన్ని వెహికల్స్ రోడ్డు మీదకే వచ్చేస్తాయి. అన్ని రకాల డ్రైవర్స్ ఉంటారు, టూ వీలర్లు, ఆటో వాళ్ళు, అన్ని విధాలుగా ఉంటారు. సేఫ్ డ్రైవింగ్, సేఫ్ బ్రేకింగ్, సడన్గా బ్రేక్ వేయకోకుండా. పిల్లలందరూ లోపల నిల్చొని ఉంటారు, కొంతమంది సడన్గా వేయడం వల్ల వాళ్ళు ఎక్కడో మాట్లాడుకుంటుంటారు, తగలడం వల్ల బ్రేక్ వేసేటప్పుడు కూడా చూసుకొని మన ఇంట్లో పిల్లలు ఉన్నట్టు బండి డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసేసుకొని, దింపేటప్పుడు ఎక్కేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, కంపల్సరీగా డోర్ క్లోజ్ అయిన తర్వాతనే ముందుకు పోవడము. ఇవన్నీ ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలకు ఇబ్బంది కలగకుండా మేము నడిపి మీకు మీ మేనేజ్మెంట్కు మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన అందరికీ thanks అండి. విలేకరులకు.
నువ్వు వచ్చే నువ్వు వచ్చే నువ్వు వచ్చే కొంచెం వెనకాల.
ఓకే, మీరు కూర్చోండి సార్. సార్ సార్ అట్లే పెట్టండి. ఇట్లా వచ్చి.
అది
ఓకే, ఇది బాగా ఇందాక
ఆ,
ఇది బాగా బాగా ఇది బాగా.
ఆ, ఆ, ఆ,
ప్రసాద్ గారు.
వస్తుంది.
దాంట్లో భాగంగా ముప్పై ఏడవ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా ఈరోజు స్కూల్ బస్ డ్రైవర్స్కి, ఆటో డ్రైవర్స్కి, స్టేజ్ క్యారేజ్ బస్ డ్రైవర్స్కి awareness program plus health eye checkup conduct చేయడం జరిగింది. ఐ ఇంపార్టెన్స్, విజన్ ఇంపార్టెన్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనేసి ఈ ఐ చెకప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి డ్రైవర్కి కంటి చూపు అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు ఇంతవరకు చెక్ చేస్తే చాలామందికి విజన్ డిఫిషియన్సీ ఉంది. అంటే మనకు అరవై అడుగుల్లో కనపడేది ఆయనకు మూడు అడుగుల్లోనే కనపడుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. అట్లాంటి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఫర్దర్గా వాళ్ళు ఇంతవరకు వాళ్ళకి ఐడియానే లేదు వాళ్ళ కంటి చూపు ప్రాబ్లం ఉంది అనేసి. అట్లాంటి వాళ్ళను అగర్వాల్ హాస్పిటల్కి పంపించి క్యాట్రాక్ట్ సర్జరీస్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాననేసి ఒప్పించి వాళ్ళతో ఈ తీసుకోవడం వల్ల యాక్సిడెంట్స్ తగ్గించడం జరుగుతుంది అన్నమాట. ఇంతవరకు వాళ్ళకి అవేర్నెస్, I check చేసుకోవాలనే అవేర్నెస్ కూడా లేదన్నమాట. ఎంతసేపు ఉన్నా కానీ వెహికల్ కండిషన్ ఇవన్నీ చూసుకోగలుగుతాం, కానీ ఫిజికల్గా ఐ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే మన విజన్ మనకు బయటపడుతుంది. అందుకనేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్లస్ రోడ్ భద్రతా వారోత్సవాల్లో భాగంగా రూల్స్ ఫాలో కావాలనేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాక్సిడెంట్స్ చాలా తగ్గాయి, ఫర్దర్గా ఇంకా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన సిఐ గారు, డాక్టర్స్ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, రోడ్ సేఫ్టీకి సంబంధించినది, హెల్త్కి సంబంధించిన గైడెన్స్ ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా సపోర్ట్ చేశారు. సో పబ్లిక్లోకి అయితే కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ రోడ్డు నియమాలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలనేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా cell phone driving, drunk and driving చేయకూడదు. పర్టికులర్గా చిన్నపిల్లలకు డ్రైవింగ్ ఇవ్వడం జరుగుతుంది, చాలా పెద్ద తప్పు అది. వాళ్ళ మీద కేసెస్ బుక్ చేయడం జరుగుతూ ఉంది. చాలా గ్రీవియస్ పనిష్మెంట్స్ వచ్చాయి ఈ మధ్య. రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలకి సిక్స్టీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ టూ వీలర్స్ ఇవ్వడము చాలా నేరం. సో పత్రికా ముఖంగా చెప్తున్నాము, మళ్ళీ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ అందరి ప్రాణాలు కాపాడుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము.
సార్, ఎంతమంది వచ్చారు సార్ ఈరోజు?
Nearly one fifty to two hundred members వచ్చారు.
సార్, అందరికీ కంటి చికిత్సలు రెఫర్ చేస్తున్నారా?
చేయించు ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ చేయించుకోవడము. ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళి క్యాట్రాక్ట్ సర్జరీస్ కూడా చేయించడం జరుగుతుంది.
సార్, దీనికి ఏమన్నా ఛార్జ్ చేస్తున్నారా సార్?
నో, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయించడం జరుగుతుంది.
ఎంత పడుతుంది సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్క?
డిపెండ్స్ అండి, వాళ్ళ సర్జరీ బట్టేసి ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ ప్రాబ్లం బట్టేసి వాళ్ళకి ఉంటుంది అన్నమాట. కొంతమందికి మెడిసిన్స్తో పోతుంది, కొంతమందితో సర్జరీ వరకు వెళ్తుంది. మ్యాక్సిమం సిక్స్టీ ఇయర్స్ అట్లా ఉన్న వాళ్ళకి కంపల్సరీగా క్యాట్రాక్ట్ చేయాల్సి వస్తుంది వయసు రీత్యా. ఇంతవరకు ఇంతవరకు వాళ్ళకి అవగాహన కూడా లేదు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉన్నట్టు. ఆటో డ్రైవర్స్ ఎక్కువ మంది అట్లా ప్రాబ్లం చేసుకోవాల్సి వస్తుంది.
సార్, ఒక్కరికి ఆపరేషన్ చేయాలంటే ముప్పై నలభై వేలు అవుతుంది. అది కూడా మనమే భరిస్తున్నాము సార్?
లేదండి, హాస్పిటల్ వాళ్ళు బాగానే భరిస్తున్నారు. వాళ్ళకి వాళ్ళకు సర్వీస్ ఇంత సర్వీస్ చేయాలని ఉంటుంది వాళ్ళకి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని సిఎస్ఆర్లో ఒకటి ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్క హాస్పిటల్కి ఈ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి ఉంటారు. దాంట్లో భాగంగా వాళ్ళు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు. దాంట్లో భాగంగా వాళ్ళని ఇక్కడ పిలిపించడం జరుగుతుంది.